గత రెండేళ్లలో బంగారం ధరలు భారీగా పెరిగిపోయాయి. గోల్డ్ రేటు స్పీడ్కి బ్రేకులు పడ్డాయి అనుకునే టైంకి వెండి ధరలు పరుగులు పెడుతుంది. ఇక 2025 ప్రారంభంలో కిలో వెండి 80,000 స్థాయిలో ఉంది. ప్రస్తుతం 2,10,000కు చేరుకుంది. సిల్వర్ రేట్లు ఈ స్థాయిలో పెరగడానికి అంతర్జాతీయంగా ఉన్న డిమాండే ప్రధాన కారణం. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, గ్రీన్ ఎనర్జీ రంగాల్లో బూమ్ వెండి ధరలకు రెక్కలు తొడిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం ప్రపంచవ్యాప్తంగా గిగాబైట్ కెపాసిటీ డేటా సెంటర్లు వందల సంఖ్యలో వస్తున్నాయి. వీటిలో ఉపయోగించే గ్రాఫిక్స్ ప్రాసెసర్లు, సిపియుల తయారీలో వెండి చాలా కీలకమైనది. ఇదే సమయంలో డేటా సెంటర్లకు అవసరమైన విద్యుత్ కోసం టెక్ కంపెనీలు గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యమిస్తున్నాయి. గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తిలో కీలకమైన సోలార్ ప్యానెళ్ల తయారీలోనూ వెండి కీలకమైనది. అయితే ప్రపంచవ్యాప్తంగా సిల్వర్ మైనింగ్ తగ్గిపోతుంది. ఎందుకంటే వెండికి ప్రత్యేకంగా గనులుండవు. జింక్ ఉత్పత్తిలో వెండి బై ప్రొడక్ట్గా వస్తుంది. సప్లై తగ్గి డిమాండ్ పెరగడంతో వెండి ధరలు రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి. 2026లో సిల్వర్ రేట్లు రెట్టింపయ్యే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. బంగారం ధరలతో పోల్చితే గత 3 దశాబ్దాల్లో ఆల్ టైమ్ హై స్థాయి నుంచి బంగారం దాదాపు 5 రెట్లు పెరిగింది. కానీ వెండి మాత్రం ఇప్పుడే గతంలో వచ్చిన ఆల్ టైమ్ హైని క్రాస్ చేసింది. డిమాండ్ ఇలాగే ఉంటే వచ్చే ఏడాది చివరి నాటికి వెండి రేట్లు 4 లక్షలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు. అయితే వెండిలో పెట్టుబడి పెట్టాలనుకునే వారు మార్కెట్ నిపుణుల సలహాలు తీసుకుని ఇన్వెస్ట్ చేయడం మంచిది.